Hello everyone, welcome to varnikas channel. ఈరోజు ఈ వీడియోలో మనము Sankranthi నోములను చూపించబోతున్నాను. మొదటి నోము వచ్చేసి ఒడిబియ్యం ప్లేట్లు. ఈ నోము నోముకోవడానికి ముందుగా ఒక బేసన్ తీసుకొని దాంట్లో కొన్ని బియ్యం పోసుకోవాలండి. ఇలా పోసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా నెయ్యి అలాగే పసుపు వేసేసుకొని ఒకసారి ఈ నెయ్యి పసుపులో కలుపుకొని మనము బియ్యం అన్నీ కూడా పసుపు రంగు మారే వరకు కలుపుకోవాలి. మనము ఓడిబియ్యం పోసేటప్పుడు బియ్యాన్ని అయితే ఎలా కలుపుకుంటామో అదేవిధంగా ఇలా బియ్యాన్ని అంతా కూడా వీడియోలో చూపిస్తున్నట్టుగా కలిపి పక్కన పెట్టుకోవాలి. అంతేకాకుండా మనం ఓడిబియ్యంలో ఎలా అయితే కుడుక, పోక, ఖర్జూర, అద్దం, దువ్వెన, పసుపు కొమ్ము, కాటిక డబ్బా, కుంకుమకాయ ఎలా వేస్తామో ఈ 13 ప్లేట్లలో కూడా అలాగే వేసుకోవాలండి. ఒక్కో ప్లేట్లో ఇప్పుడు చూపించిన అన్నీ కూడా వేసేసుకోవాలి. ఇలా చూడండి, నేను ఈ నోము నోముకోవడానికి ఇలా స్టీల్ ప్లేట్లను తీసుకున్నాను. మీరు ప్లాస్టిక్ కానీ ఏవైనా కూడా తీసుకోవచ్చు. నేనైతే మ్యాక్సిమం నోములన్నిటికీ కూడా స్టీల్వే ప్రిఫర్ చేస్తాను. సో ఇలా కొంచెం బౌల్ టైప్ ఉన్న ఇవి తీసేసుకున్నాను. వీటిలో ఇప్పుడు మనం ముందుగా కలుపుకున్న బియ్యం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ముందుగా చెప్పుకున్నట్టుగా అద్దం, దువ్వెన, పోక, ఖర్జూర అన్నిటినీ కూడా వేసుకొని ఇలా ఒక బ్లౌజ్ పీస్ని తీసుకొని చిన్నగా సమోసా షేప్లో కట్ చేసేసుకొని వాటిని యాడ్ చేస్తున్నాను. అంటే కొంచెం పొడుగ్గా బ్లౌజ్ పీసెస్ కట్ చేసేసుకొని ఇలా మడిస్తాను. మొత్తం బ్లౌజ్ పీస్ కావాలంటే ఒక బ్లౌజ్ పీస్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఒకే దాంట్లో ఒక 5-6 బ్లౌజ్ పీస్లను చేసుకొని కూడా ఇలా పెట్టుకోవచ్చు. అయితే ఇక్కడ ఏ ప్లేట్లో అయితే గౌరమ్మను పెట్టుకుంటున్నానో ఆ ప్లేట్లో వచ్చేసి నేను 2 బ్లౌజ్ పీస్లను పెట్టుకున్నాను. సో మీరు లైనింగ్ క్లాతులు కానివ్వండి, లేదంటే ఏదైనా ఒక బ్లౌజ్ పీస్లను కూడా పెట్టేసుకోవచ్చు. దానిపైన గౌరమ్మను పెట్టుకుంటున్నాను. అయితే కొంతమంది ఒకే గౌరమ్మతో అన్ని నోములను నోముకుంటారు. అంటే Sankranthi కి నోముకునే నోములన్నీ కూడా ఒకే గౌరమ్మను పెట్టేసి నోముకుంటారు. కొంతమంది వచ్చేసి ఒక్కొక్క నోమికి ఒక్కొక్క గౌరమ్మను పెట్టుకొని నోముకుంటారు. సో మీ పద్ధతి ప్రకారం మీరు అలా చేసేసుకోండి. అలాగే మనం ఎప్పట్లాగానే గౌరమ్మతో పాటు పోక, పైసా, పూలు అలాగే నైవేద్యం అన్నీ పెట్టి నోముకోవాలి. ఏ ప్లేట్లో అయితే గౌరమ్మను పెట్టుకుంటున్నామో అది మనం ఉంచుకొని మిగిలిన 12 కూడా మనము వాయనంగా ఇవ్వాలి. ఇక్కడ చూసారు కదా, అద్దం కూడా మనకు కావాలి అనుకుంటే మనం గౌరమ్మ ప్లేట్ పెట్టుకునే దాంట్లో పెద్ద అద్దమైనా కూడా పెట్టుకోవచ్చు. మిగిలినవన్నీ కూడా ఇలా చిన్నవి తీసుకున్నాను. సో చూసారు కదండి, ఇది వచ్చేసి ఓడిబియ్యం పల్లాల నోము. నెక్స్ట్ నోము వచ్చేసి మనకి కుంకుమ పల్లాలు. ఈ నోము నోముకోవడానికి మనకి ముఖ్యంగా 3 ప్లేట్లు తీసుకోవాలండి. ఇలా నేను భోజనానికి వాడుకునే ప్లేట్లను తీసుకున్నాను. ఇలా 3 ప్లేట్లను తీసుకున్న తర్వాత ఒక ప్లేట్లో వచ్చేసి అద్దపావు కుంకుమ అంటే 125 గ్రాముల కుంకుమ తీసుకోవాలి. దాంట్లో అద్దం వేసుకోవాలి. అయితే ఈ అద్దపావు కుంకుమను మనం ఉంచుకోవాలండి. అందుకే నేను దీంట్లో గౌరమ్మను పెట్టుకున్నాను.
మిగిలింది ఇంకొకటి వచ్చేసి పావు కిలో కుంకుమ. దీంట్లో పగిడి బొట్టు అంటే బంగారు బొట్టు ఉంటుంది కదా, దాన్ని వేసుకోవాలి. ఇది మనకి ఒక 100 రూపాయలు అలా ఉంటుంది, బంగారం షాప్లో దొరుకుతుంది. ఇంకొకటి వచ్చేసి మూడద్ద పావుల కుంకుమకి ముత్యం వేసుకోవాలి. ఈ నోము నోముకున్న తర్వాత అద్దపావు కుంకుమని మనం ఉంచుకొని పావు కిలో అలాగే మూడద్ద పావుల కుంకుమని వాయనంగా ఇవ్వాలి. తర్వాత నోము వచ్చేసి గౌరమ్మ పల్లాలు. ఈ నోము నోముకోవడానికి మనకి ఫస్ట్ 5 స్టీల్ ప్లేట్లు తీసుకోవాలి. వాటితో పాటుగా పుస్తెలు, మట్టెలు, నల్ల పూసలు. ఇవి మనకి నోములు అమ్మే షాప్లో అయినా దొరుకుతాయి, లేదంటే నార్మల్గా కంగన హాల్లో అయినా కూడా దొరుకుతాయండి. ఇక్కడ 5 ప్లేట్లు కావాలి కాబట్టి నేను 10 మట్టెలు 10 పుస్తెలు తీసుకున్నాను. అయితే 2 పుస్తెలు, 2 మట్టెలు, అలాగే ఒక 5 నల్ల పూసలు అన్నీ కూడా ఇలా ఒక దారానికి వేసి ముడేసుకోవాలి. ఇలా మనం 5టిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మీరు చూస్తున్నారు కదండి వీడియోలో, 5 వీటిని ఇలా పుస్తె మట్టలు అన్నిటినీ కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 5 ప్లేట్లలో కూడా మనము పసుపు వేసుకోవాలి. పసుపుకి ప్రత్యేకంగా క్వాంటిటీ అంటూ ఏం లేదండి, మనం తీసుకునే ప్లేట్లు మొత్తం కొంచెం నిండే విధంగా పసుపు వేసుకోవాలి. అయితే మనము ఒక్కొక్క పసుపు ప్లేట్లలో గౌరమ్మని చేసుకోవడానికి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలా గౌరమ్మని పెట్టుకోవాలి. పెట్టుకొని గౌరమ్మకి కుంకుమ బొట్టు పెట్టిన తర్వాత ఇలా లంగా కట్టుకోవాలండి. ఇవి మనకి బయట కూడా దొరుకుతాయి, లేదంటే ఇంట్లో కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా అమ్మవారికి లంగా వేసిన తర్వాత పుస్తే మట్టలు మనం ముందుగా దారానికి కుచ్చి పెట్టుకున్నాం కదా, వాటిని ఇలా గౌరమ్మ మీద పెట్టేస్తే ఆ తడికి దారం అనేది అంటుకొని ఉంటుంది. దీంతో పాటుగా అమ్మవారికి గాజులు వేసుకోవాలి. ఒక్కొక్క గౌరమ్మకి 2, 4, 6 ఇలా మన ఇష్ట ప్రకారంగా గాజులు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత 5 ప్లేట్లలో ఒక ప్లేట్లో గౌరమ్మని పెట్టుకొని మనము ఈ నోము నోముకున్న తర్వాత ఏ ప్లేట్లో అయితే గౌరమ్మని పెట్టుకుంటామో ఆ ప్లేట్లోని పసుపు గౌరమ్మ మనం వాడుకొని మిగిలిన 4 కూడా ఇతరులకు వాయనంగా ఇవ్వాలి. అయితే ఇక్కడ నేను చెప్పిన అన్ని నోములలో పోగుదారం అనేది తప్పకుండా వేసుకోవాలి. మనం ఏ నోము నోముకున్నా అండి పోగుదారం అయితే కంపల్సరీ అన్నిట్లో వేస్తాము. సో అందుకే నేను ఫస్ట్ ఏం స్టార్టింగ్లో చెప్పలేదు. సో చూసారు కదండి ఎలా నోముకోవాలో గౌరమ్మ పల్లాలు, ఓడిబియ్యం పల్లాలు, కుంకుమ పల్లాలు. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని నోముల వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.